నిష్ఠ నాకు కరెక్ట్ కాదురా. ఏదో మంచిగా మారిపోయి రిలేషన్షిప్లో ఉంటుందేమో అనుకున్నా కానీ ఆమె అలా కాదు, ఇంకా నన్నే మార్చాలని చూస్తుంది. ఆమెకి తెలియదురా నన్ను వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత నేను ఎంత సఫర్ అయ్యానో, నువ్వు నన్ను ఎంత మంచిగా చూసుకున్నావో అని. ఇప్పుడు వచ్చి మన ఇద్దరిని విడగొట్టాలని ట్రై చేస్తుంది. అందుకే చెప్పేద్దాం అనుకుంటున్నా, ఇదంతా వర్కౌట్ అవ్వదు, let's breakup అని. కానీ ఎలా చెప్పాలో అర్థం కావట్లా.
ఇంత మంచి న్యూస్ని అంత సాడ్గా చెప్తావేంట్రా? ఆనందంతో నా కళ్ళలోంచి నీళ్ళు కూడా వచ్చేలా ఉన్నాయి. మళ్ళీ మన old golden bachelor days are back రా. ఇంకా నేను అస్సలు వెయిట్ చేయలేను. చెప్పు నిస్తాకి ఎప్పుడు చెప్తున్నావు అసలు మన ఫ్లాట్లోంచి వెళ్ళిపోమని?
అదే ఆలోచిస్తున్నారా ఎలా చెప్పాలా అని. ఏమోరా, వాళ్ళ ఫ్రెండ్స్ పంపించేస్తేనే మన దగ్గరికి వచ్చింది. ఇప్పుడు మనం కూడా పంపించేస్తే ఎక్కడికి వెళ్తుంది? అసలే ఆడపిల్ల.
అదొకటి ఉందేమో కదా, మర్చిపోయినా. ఆయన ఎంత మంచోళ్ళమేంద్రా మనము. ఒక అమ్మాయి గురించి ఎంత ఆలోచిస్తున్నాము, వాళ్ళ అయ్య కూడా ఇంత ఆలోచిస్తాడో లేదో.
లేదు రోయ్, నిష్ఠాకి వాళ్ళ డాడీకి చాలా కనెక్షన్ ఉంది. ఒక్కసారి కాల్ చేస్తే మినిమం వన్ అవర్ మాట్లాడుకుంటారు వాళ్ళు. చూసే కదా దగ్గరుండి.
చా, నాకు అర్థమైంది. నిస్తాని ఇంట్లోంచి సేఫ్గా ఎట్లా పంపించాలో నాకు అర్థమైంది.
ఏమర్థమైంది?
నీ ఫోన్ ఇయ్యి ఒకసారి.
దేనికి?
ఇయ్యవా? లాక్ తీసి. ఇంతకీ నిస్తా వాళ్ళ బాబు పేరేమని ఫిట్ చేసుకున్నావు?
నిషితా సయ్యా అని ఉంటుంది.
నిషితా సయ్యా.
రే ఎందుకు వాళ్ళ డాడీకి ఫోన్ చేస్తున్నావు?
అరే ఒక్కసారి నన్ను నమ్మురా, సరేనా?
రే ఏం పెట్టకరా ప్లీజ్ రా.
Hello, is this Nishta's father? అవునేందా? అవును, మళ్ళీ సిగ్గు లేకుండా చెప్తావు. ఇంతకు నీ కూతురు ఏడుందో తెలుసా? ఎవరితోనుంటుందో తెలుసా? ఎక్కడెక్కడ తిరుగుతుందో తెలుసా నీకు? అర్జెంటుగా ఫస్ట్ నీ కూతురు ఏడుందో తెలుసుకోవా. అంత కాకపోతే వీలైతే వచ్చి తీసుకొని పో నీ కూతుర్ని. అమ్మ బెడ. అమ్మా ఏడీడు రే ఏడారా? అమ్మ నీ అమ్మ. అరే నీకు చెప్పాను కదరా నిస్తా వాళ్ళు అయ్యొస్తుండే ఈరోజు అని, ఎందుకు వచ్చినావు కిందికి?
బా రేపు పైన దోమలు కుడుతున్నాను కిందకు వచ్చారా?
ఒక్కరోజు కుట్టించుకుంటే అయిపోతుండే కదరా. ఇప్పుడు చూడు అనవసరంగా వాళ్ళ అయ్యతో తన్నులు తిన్న వచ్చి.
ఆపురా, కొంచెం వాటర్ తీసుకురావా పో ప్లీజ్.
తెస్తా ఉండు.
రే అజయ్, బాగా కొట్టారా?
కొడితే కొట్టాడురా, మొహం మీద దెంగాడురా బాబు.
రే కామన్ రా ఇవన్నీ.
అవునులేరా. కాదురా, ఇద్దరం రిలేషన్లో ఉన్నాం కదరా, ఏదో నేను ఒక్కనే ఆ వెనకాల పడినట్టు నన్ను ఒక్కనే కొట్టారేంట్రా?
సింపుల్ రా, ఆయన ఒక అమ్మాయికి తండ్రి. తన మైండ్లో తన కూతురు తప్పేం లేదు, నువ్వేవో మాయమాటలు చెప్పి తన్ను ఒల్లో పడేసుకున్నావు అనుకుంటాడు. ఆయన్నే కాదు, బై డిఫాల్ట్ అందరి ఫాదర్స్ అట్లనే ఆలోచిస్తారు. Plus at the same time తన కూతురు పైన ఏ ఫాదర్కైనా ఒక చిన్న బెనిఫిట్ ఆఫ్ డౌట్ ఉంటుంది. సో నిస్తా ముందే నిన్ను కొట్టి ఒక చిన్న డెమో చూపెట్టాడు. ఇన్ కేస్ రేపు రేపు మీరేమైనా కథలు పడిరనుకో, అప్పుడు ఇద్దరికీ మూడుతుంది. ఆల్రెడీ నిస్తాకి లోపల భయం స్టార్ట్ అయి ఉంటుంది. ఇప్పుడు నిస్తా నీతో ఏమంటుందో తెలుసా?
నిష్ఠా మెసేజ్ రా, I can't do this anymore, let's breakup అంట.
So as per our plan Nista ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీతో ఉంటుంది.
మా పేరెంట్స్ హైదరాబాద్కి షిఫ్ట్ అయిపోతున్నారు, ఇప్పటి నుంచి మెసేజ్ చేయకు, కాల్ చేయకు, గుడ్ బై అంట్రా.
And then Nista and her family lived happily ever after. The end.
ఎలా రా?
నేను బై డిఫాల్ట్ సింగిల్ కాదురా, బై ఎక్స్పీరియన్స్ నేను సింగిల్.
హ్మ్.